కూటమి పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా దూసుకుపోతుంది అని పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం గొర్లమూడి గ్రామానికి చెందిన సంఘ సేవకురాలు ఎంపీటీసీ వి పార్వతీ కృష్ణకుమారి అన్నారు. My టీవీతో ఆమె మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పెంపు, దీపం పథకం ద్వారా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అని తెలిపారు. తల్లికి వందనం పథకం త్వరలోనే అమలవుతుంది అని తెలిపారు.
మన చావు కూడా జరగకూడదండి. మన పార్టీ మనకు ముఖ్యం. మన పార్టీ మన చంద్రబాబు నాయుడు గారు మరి అంత వయసు వచ్చా కూడా ఇరవై సంవత్సరం ఇరవై గంటలు రోజు పనిచేస్తున్నారు. మనం నాలుగు గంటలు కూడా పనిచేయలేకపోతున్నాము. అటువంటిది మనం అందరూ కూడా మన ఆదర్శం మన చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని మనం ఈ తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మనం కృషి చేస్తే కనుక ఇంకా మన పార్టీ ఇంకా ముందుకెళ్తుంది. అలాగే లోకేష్ బాబు గారు కూడా అందరూ పప్పుగాడు పప్పుగాడు అని అంటే చాలా కళ్ళంట నీళ్లు వచ్చేయండి. అలాగే అటువంటి లోకేష్ బాబు కూడా ఈవేళ యువతని దృష్టిలో పెట్టుకుని ఇరవై లక్షల ఉద్యోగాలు ఉపాధి కల్పన చేయాలనే ఉద్దేశంతో ఆయన ఉద్యోగాలు కూడా ఇరవై లక్షలు రిక్రూట్మెంట్ చేస్తున్నారండి. Last five years ten eight years అయింది నిజమించండి. అటువంటి డిఎస్సి పదమూడు వేల చిల్లర డిఎస్సి కూడా టీచర్స్ కూడా డిఎస్సి వీళ్ళు రావటం ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్ జరుగుతున్నాయండి. మరి మన ఆర్థిక వ్యవస్థ బాగోపోయినా సరే లేదు, ప్రతి ప్రజలు కూడా మన రాష్ట్రంలో అందరూ ముందుండాలి ముందుండాలనే ఉద్దేశంతో ఈ వేళ మరి ఈ వేళ ఒక వేరే కులవడంలో చూసుకుంటే కనుక ప్రతి కుటుంబంలో ఒక సాఫ్ట్వేర్ కూడా ఉన్నాడు. అదంతా కూడా మన చంద్రబాబు నాయుడు గారి దయవల్ల ఈవేళ అందరూ కూడా చెప్తారండి.